Simhachalam చందనోత్సవంలో ఘోర అపశృతి చోటు చేసుకుంది. గోడ కుప్పకూలి 7 మృతి చెందారు. మృతుల్లో 3 మహిళలు ఉన్నారు. 300 రూపాయల టికెట్ కౌంటర్ వద్ద ఈ ప్రమాదం జరిగింది. ఇటీవలే అక్కడ గోడ నిర్మించారు. గోడ నాసిరకంగా నిర్మించడం వల్లనే కూలిపోయిందని అధికారులు భావిస్తున్నారు. తెల్లవారుజామున 2 గంటల నుంచి 3 గంటల మధ్య 300 రూపాయల క్యూ లైన్లో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. మృతుల్లో ముగ్గురిని అధికారులు గుర్తించారు. ఎడ్ల వెంకటరావు, దుర్గాస్వామి నాయుడు, మణికంఠగా గుర్తించారు. మృతదేహాలను కేజీహెచ్కు తరలించారు. ఇక విశాఖ సింహాచలం దేవస్థానం గోడ కూలిన ఘటనపై ప్రధాని మోడీ విచారం వ్యక్తం చేశారు. గోడ కూలి భక్తులు చనిపోవడం బాధాకరమన్నారు. మృతుల కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతి. గాయపడిన భక్తులు త్వరగా కోలుకోవాలి. పీఎం సహాయ నిధి నుంచి ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ఇక మృతుల కుటుంబాలకు పీఎం ఎన్ఆర్ఎఫ్ నుండి 2 లక్షల రూపాయల పరిహారము, గాయపడిన వారికి 50,000 రూపాయల పరిహారం ఇస్తున్నట్లు పీఎంఓ కార్యాలయం ఎక్స్ వేదికగా ట్వీట్ చేసింది. ఇక కేజీహెచ్ మార్చురీ వద్దకు చేరుకుంటున్న మృతుల కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. దైవ దర్శనానికి వెళ్లి తిరిగి రాని లోకాలకు వెళ్లిపోయారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ ఘటనపై విహెచ్పి ఆగ్రహం వ్యక్తం చేపట్టింది. సింహాచలంలో సరైన రీతిలో ప్రభుత్వం చర్యలు చేపట్టలేదని, నిర్మాణ లోపం వల్లే ప్రమాదం జరిగిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక సింహాచలంలో పాలన కాదు, లాబీయింగ్ నడుస్తోంది. ఎండోమెంట్ వ్యవస్థ ఓ చెత్త. భగవంతుడికి భక్తులను దూరం చేయడమే వారి పని. హిందువుల మనోభావాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. పాలకుల కబంధ హస్తాల నుంచి ఎండోమెంట్ వ్యవస్థ బయటకు వస్తేనే భక్తులకు మంచి జరుగుతుందన్నారు. ఇక చందనోత్సవంలో ఒక ప్రణాళిక లేదు, ఓ ప్లాను లేదు అని చెప్పేసి విహెచ్పి మండిపడ్డది. ఇక ఘటనపై సమగ్ర విచారణ చేసి మృతుల కుటుంబాలను ఆదుకోవాలని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి డిమాండ్ చేశారు. తిరుపతి తొక్కిసలాట ఘటన మరొక ముందే సింహాచలంలో ఇలాంటి ఘటన జరగడం బాధాకరమని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు కోటి రూపాయల చొప్పున పరిహారం ఇవ్వాలన్నారు. అన్యాయంగా 7 చనిపోయారు. ప్రభుత్వం సరైన చర్యలు చేపట్టకపోవడం వల్లనే ప్రమాదం జరిగిందని వరుదు కళ్యాణి అన్నారు. ఇక విశాఖ జిల్లా సింహాద్రి అప్పన్న స్వామి చందనోత్సవంలో గోడ కుప్పకూలి భక్తులు మృతి చెందడంపై మాజీ సీఎం వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. చందనోత్సవం సందర్భంగా 300 రూపాయల టికెట్ క్యూ లైన్ పైగోడ కుప్పకూలి భక్తులు మృత్యువాత పడటంపై తీవ్ర విచారం వ్యక్తం చేశారు. స్వామివారి నిజరూప దర్శనానికి వచ్చిన భక్తులు ఇటువంటి దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోవడం అత్యంత బాధాకరమన్నారు. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడ్డ వారికి మెరుగైన వైద్యం అందించాలని, మరణించిన భక్తుల కుటుంబాలను ఆదుకోవాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు.